మేము అసలు క్రియేటర్ ఆఫ్ చాయా. ప్లీజ్ బాబురావు గారిని మాట్లాడుతుంది.
నమస్కారం. మన సజ్జన గారు, ఇలా ఈ కిమ్స్ హాస్పిటల్ డైరెక్టర్, ఇంకా ఇక్కడ హీరోగా ఎవరున్నారు, పేరు పేరున నమస్కారం. ఇవాళ చాయ్ వాలా పేరు మీద సినిమా తీయడం ఎంతో సంతోషం అనిపిస్తుందా. ఎందుకంటే నేను ఛాయ్తోనే పైకి వచ్చిన, ఇంకా నాకు ఎంత సంతోషం అంటే పిలిచిందంటే నాకు ఇంకా సంతోషం అనిపించింది. నేను అంటున్నా కదా, చాయ్ వాలా పిఎం అయిండు, చాయ్ వాలా అని ఈ సినిమా రిలీజ్ అయినాక చాయ్ వాలా పేరు మీద సినిమా డైరెక్టర్ కానీ హీరో కానీ వరల్డ్లో ఫేమస్ కావాలని నా కోరిక. ఎందుకంటే ఛాయ్ అంటే ఛాయ్ అంటే పొద్దుగాల లేచిన మళ్ళీ మంచి ఛాయ్ తాగినాక మంచిగా ఫ్రెష్ తయారవుతాడు. ఇంకా రాత్రి ఒకవేళ కష్ట అంటే ఛాయ్ అంటే మనిషి తకాయించిపోయినాక ఛాయ్ తాగితే అదైనా తకాయించి వెళ్ళిపోతుంది. ఛాయ్ అంటే ఎన్నో యాభై యాభై రకాలు ఉన్నాయి, చెప్తే ఇక పెద్దగా అవుతుంది. అంటే ఒక ఒక మినిస్టర్ కానీ డాక్టర్ కానీ ఆయన ఆపరేషన్ థియేటర్ మీద పోకముందు ఒకవేళ ఛాయ్ తాగి అలవాటు ఉంటే, ఆనాడు ఛాయ్ తాగకుంటే ఆయన ఆపరేషన్ అయినా సక్సెస్ కాదు, ఆయనకు అట్లా నమ్మకం ఉన్నది. మినిస్టర్ అయినా ఏదైనా కానీ ఆ ఛాయ్ తాగినాకనే నాకు హ్యాపీనెస్. ఒక్కనాడు ఛాయ్ తాగకుంటే ఆఫీస్లో పోతే ఇవాళ మనసు మంచి కాలేదు. అంటే ఛాయ్లు ఎన్నో ఉన్నాయి తడిగలు. మన దోస్తు కావాలంటే ఛాయ్ తాగాలి, ఎవరైనా ఆకలి అయితే ఛాయ్ తాగాలి. ఎవరికైనా ఒకవేళ ఫంక్షన్లో పోయినామంటే ఫంక్షన్ లేట్ అయిందంటే వాళ్ళ ఛాయ్ తాగిపిస్తే కొంత గంట లేట్ అయినా కానీ నడుస్తుంది. అంటే ఛాయ్లో ఎంతో ఉన్నది, ఇక చెప్తే పెద్దగా ఉన్నది కానీ ఇక చెప్ప మీకైతే చెప్పసాలా. కానీ ఛాయ్లో ఎన్నో రకాలు. ఒకవేళ కోర్టులో ఫైల్ ఉన్నదనుకో, అది ముంగట పెట్టాలంటే ఆయనకి ఛాయ్ తాపిస్తే ఆయన ఏం చేస్తాడు, ఫైల్ ముంగట పెట్టేస్తాడు.
సార్ ఇవన్నీ సీక్రెట్లు కాదా?
అంటే ఎన్నో ఉన్నాయి, నేను చెప్తే ఇక మీకు అనాలి, రాసుకోవాలంటే ఎక్కువ ఉన్నాయి నా దగ్గర. హిందీలో ఎక్కువ చెప్పచ్చు నేను, తెలుగులో చెప్పసాలి కానీ హిందీలో బాగా చెప్పచ్చు. మీరు చెప్పంటే చెప్తాను నేను. చాలా ఎక్కువ ఉన్నది అది, నేను హిందీలో చెప్పచ్చు కానీ ఇక నిమ్మకాయ చాయ్ తాగితే మనిషికి ఏమవుతుంది, ఆలస్యం తక్కువ అవుతుంది అని, కడుపు ఏమైనా ఉబ్బి ఉంటే ఏమైనా ఉంటే నిమ్మకాయ చాయ్. మీకు అల్లం చాయ్ తాగితే కూడా అంత మనిషికి ఏమవుతుంది, అది అల్లం చాయ్ అయినాక ఏమన్నా దానికి ఖరాస్ అంటారు దానికి హిందీలో ఓవి. ఇంకా మసాలా చాయ్ తాగితే హ్యూమిడిటీ పెరుగుతుంది. ఇవన్నీ ఉన్నాయి. ఇవాళ నేను సభ కానీ చాయ్ వాళ్ళ పేరు పెట్టినాక ఎంత సంతోషం. నేను జీవితంలో చాయ్ వాళ్ళ పేరు పెట్టినాక ఈ సినిమా ఇంకా రిలీజ్ కావాలి, ఆరో తారీఖు రిలీజ్ అవుతున్నది, వరల్డ్ లెవెల్లో ఫేమస్ అవుతుందని అని ప్రతి ఒక్కటి చాయ్ వాళ్ళ అన్న వల్లే చాయ్ తాగేటోడు బరాబర్ ఆ సినిమా చూస్తాడని నాకు నమ్మకం. అది కావాలంటే నేను మా హోటల్లో వెళ్ళ చాయ్ వాళ్ళ సినిమా రిలీజ్ అయిపోయినాక ఈనాడు రిలీజ్ అవుతానంటే బరాబర్ ఆ కస్టమర్ చాయ్ వాళ్ళ నీలోఫర్ చాయ్ ఉన్నదా ఏ చాయ్ ఉన్నదో తెలియదు కానీ చాయ్ అయితే సినిమా చూస్తాడు, అది నమ్మకం ఉన్నది. చాలా సంతోషం. ఈరోజు సజ్జన గారు వచ్చిండు, చాలా మంచి చేతి మీద ఇవాళ రిలీజ్ అవుతుంది, చాలా మంచి చెయ్యి ఉన్నది ఆయనది, అందుకని నేను సంతోషపడతా. ఇంకా ఇది ఫిలిం చాలా గొప్ప పేరు వరల్డ్లో పోవాలని నా కోరిక, అంతే. సంతోషం.
Thank you Baburao గారు, thank you so much.